వరంగల్ జిల్లాలో బీరన్న బోనాల పండుగ సందర్భంగా అధికార ప్రతిపక్ష పార్టీలో పోటాపోటీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశాయి. బుర్సు, కరీమాబాద్ ఆలయాల్లో బోనాల పండుగ సందర్భంగా మంత్రి కొండా సురేఖ రానున్నారు. ఇదే కార్యక్రమానికి బీజేపీ నేతలు ఎర్రబెల్లి ప్రదీప్రావు, ఘంటా రవికుమార్, మాజీ ఎమ్మెల్యే BRS నేత నన్నపనేని నరేందర్ హాజరు కానున్నారు. 2 రోజుల క్రితం కొండా ఫ్యామిలీపై ఈసీకి బీజేపీ, BRS నేతలు ఫిర్యాదు చేశారు. దాంతో ఇవాళ కొండా సురేఖ, ఆమె అనుచరుల రియాక్షన్పై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. వరంగల్ జిల్లాలో బీరన్న బోనాల పండుగ సందర్భంగా అధికార ప్రతిపక్ష పార్టీలో పోటాపోటీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశాయి. ఉర్సు, కరీమాబాద్ ఆలయాల్లో బోనాల సందర్భంగా మంత్రి కొండా సురేఖ రానున్నారు. ఇదే కార్యక్రమానికి బీజేపీ నేతలు ఎర్రబెల్లి ప్రదీప్రావు, గంటా రవికుమార్, మాజీ ఎమ్మెల్యే BRS నేత నన్నపనేని నరేందర్ హాజరు కానున్నారు. 2 రోజుల క్రితం కొండా ఫ్యామిలీపై ఈసీకి బీజేపీ, BRS నేతలు ఫిర్యాదు చేశారు. దాంతో ఇవాళ కొండా సురేఖ, ఆమె అనుచరుల రియాక్షన్పై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ తిరుపతి లైవ్ ద్వారా అందిస్తారు. తిరుపతి.
రవి, వరంగల్ జిల్లాలో మరొకసారి పొలిటికల్ టెన్షన్ వాతావరణం తలెత్తినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. తొలి ఏకాదశి పండుగ సందర్భంగా కరీమాబాద్లో బీరన్న బోనాలు పండుగ జరుగుతుంది. ఈ పండుగకు సంబంధించి Congress, BRS సంబంధించినటువంటి బీజేపీ నేతలు పోటాపోటీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో రాజకీయ పరిణామాలు ఎప్పుడు ఏం జరగబోతాయన్న ఉత్కంఠ కొనసాగుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఇప్పటికే కొండామురళి కామెంట్స్తో కావచ్చు, ఇటు ఎర్రబెల్లి ప్రదీప్రావు, నరేందర్ కమిషన్లకు, ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈరోజు ఆ కరీమాబాద్లో జరిగేటువంటి ఆ బీరన్న బోనాలకు సంబంధించి ఎప్పుడు ఏం జరుగుతుంది, ఏ లీడర్ ఏం మాట్లాడతారు, వారి కార్యకర్తలు అనుచరులు ఏం చేయబోతున్న చర్చ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. బోనాల సంబంధించిన పండుగ సందర్భంగా పోటాపోటీగా ఇటు బీజేపీ, Congress, కొండా మురళి, కొండా సురేఖకు సంబంధించినటువంటి ఫ్లెక్సీలు వెలిసినటువంటి పరిస్థితి కనబడుతుంది. కరీమాబాద్లో జరిగేటువంటి ఆ సాయంత్రం బోనాల పండుగకు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ హాజరవుతారు. ఆనవాయితీగా బీజేపీ పార్టీ సంబంధించినటువంటి ఎర్రబెల్లి ప్రదీప్రావు కావచ్చు, BRS నుంచి నన్నపనేని నరేందర్, బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంటా రవికుమార్ కూడా పాల్గొబోతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇటీవల ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేసినటువంటి ఇద్దరు నేతలు కొండా సురేఖ, కొండా మురళి పాల్గొంటే ఆ వేదిక ఒకే కార్యక్రమంలో ఎట్లా ఉంటుంది, ఆ వేదికలో ఏం మాట్లాడబోతా ఉన్నారు, సాయంత్రం జరగబోయేటువంటి బోనాల పండుగకు సంబంధించి రాజకీయ వాతావరణం వేడెక్కినటువంటి పరిస్థితి కనబడుతుంది. కొండా సురేఖపై అయినా ప్రదీప్రావు కావచ్చు, ఎర్రబెల్లి అయినా మాట్లాడతారా, లేదంటే ఎర్రబెల్లి ప్రదీప్రావు సంబంధించినటువంటి అనుచరులు కొండా సురేఖకు సంబంధించినటువంటి ఏమైనా మాట్లాడతారా, కొండా వర్గం ఈ బీజేపీ BRS సంబంధించిన నేతలపై ఎట్లాంటి రియాక్షన్ ఉండబోతున్నట్టు కూడా రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ కరీమాబాదు బీరన్న ఆలయం దగ్గర మాత్రం పోటాపోటీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. సాయంత్రం జరగబోయేటువంటి కరీమాబాద్లో బోనాల పండుగపై ఉత్కంఠ నెలకొన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. రాజకీయ వర్గాల్లో ఇప్పటికే వరంగల్ తూర్పు నియోజకవర్గంలో కొండా దంపతులు వర్సెస్ ప్రదీప్రావు నరేందర్గా రాజకీయ పరిణామాలు కొనసాగుతున్న నేపథ్యంలోనే సాయంత్రం జరగబోయేటువంటి బీరన్న బోనాల పండుగ కార్యక్రమం ఎట్లా జరుగుతున్నటువంటి ఉత్కంఠ కొనసాగుతుంది. ఇప్పటికే పోలీసులు కూడా ముందస్తుగా అక్కడ మోహరించి సాయంత్రం జరగబోయేటువంటి బీరన్న బోనాల పండుగకు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు కావచ్చు, ఎటువంటి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకుండా పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టినటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి చూడాలి, ముగ్గురు ఒకే వేదికపై పాల్గొంటారా, లేదంటే వీరు ఒకరి తర్వాత ఒకరు పాల్గొంటారా, బీరన్న బోనాల పండుగ ఎట్లా జరగబోతున్న చర్చ అయితే వరంగల్ జిల్లాలో కొనసాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. Ravi.
Right, thank you Tirupati.